అలా వచ్చింది.
షేబ రాణి తన రాజ్యం నుండి బంగారం, సుగంధ ద్రవ్యాలు మరియు విలువైన రత్నాలు బహుమతులతో జ్ఞానవంతుడైన రాజు వద్దకు తీసుకుని వెళ్తుంది.
రెండు వేల కిలోమీటర్ల ప్రయాణం, ఓడలో ప్రయాణం, మూడున్నర నెలలు ప్రయాణం, యెరూషలేములో ప్రవేశం, ప్రజల ఆహ్వానం,
షేబ రాణి చివరికి యెరూషలేము ద్వారాల వద్దకు చేరుకుంది. అక్కడున్న వాతావరణం ఆశ్చర్యంతో, ఉత్కంఠతో నిండిపోయింది.
షెబారానికి స్వాగతం. రాజు మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు.
ఈ నెమలి ఎంత అందంగా ఉంది.
స్వాగతం షెబారాణి. మీరు చాలా దూరం ప్రయాణించారు. మీ రాకతో యెరూషలేము గౌరవం పెరిగింది. మీకు శాంతి కలుగునుగాక. మన రాజ్యాల మధ్య స్నేహం విస్తరించునుగాక.
బహు విలువైనటువంటి ముత్యాలు బహుమానంగా ఇచ్చింది.
సొలొమోను రాజా, నీకు సమాధానం కలుగునుగాక. నా తండ్రి సభాదేశం నుండి శుభాకాంక్షలు పంపుతున్నాడు. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నా.
నేను ధన్యుడను షెబారాణి. షెబారాణి బల్కిస్కి నా ధన్యవాదాలు.
ఏర్పాటు చేసినటువంటి విందు, వడ్డించేవారి విధానం, పరీక్ష.
సొలొమోను రాజా, వీటిలో నిజమైన పువ్వులు ఏవో చెప్పగలరా?
కొన్నేమో ప్లాస్టిక్వి, కొన్నేమో నిజమైనవి. టచ్ చేయకుండా చెప్పాలి.
సీతాకోక చిలకలను వదలండి.
షేబారాణి ఉద్దేశపూర్వకంగానే కుడివైపున నిజమైన పువ్వులను అమర్చి ఎడమ వైపున అనుకరణలను అమర్చింది. వాటి అందం ఒకేలా ఉన్నప్పటికీ నిజమైన జ్ఞానం ఉన్న రాజు మాత్రమే వాటిని వేరు చేయగలడు.
<laughs> నిజమైన పువ్వువి నువ్వే షెబారాణి.
మీ జ్ఞానం మరియు విజయాలను గురించి నేను విన్నవన్నీ నిజమే. నేను వచ్చి నా కళ్ళతో చూసే వరకు నేను దానిని నమ్మలేదు. ఇప్పుడు కూడా నేను దానిలో సగం కూడా వినలేదని నాకు అర్థమైంది. మీ జ్ఞానం మరియు శ్రేయస్సు నివేదికలను మించిపోయింది. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీయుల యందు శాశ్వత ప్రేమ యుంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజ్య కార్యాలను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను.
ధన్యవాదాలు షెబారాణి. ఇశ్రాయేలు దేవునికి స్తుతి కలుగునుగాక. షెబారాణి కోసం అంతా సిద్ధం చేయండి. ఆమె కోరుకున్నదంతా ఇవ్వబడాలి. ఏ లోటు లేకుండా ఆమెను గౌరవంగా పంపించండి. ఆమె ఆనందంతో శాంతితో తన దేశానికి తిరిగి వెళ్ళాలి.
సొలొమోను ఎన్నో బహుమానాలు ఇచ్చి షెబా దేశపురాన్ని తిరిగి పంపించాడు.
ఎంతో గౌరవంతో సగర్వముగా ఆమె తిరిగి వెళ్ళింది.
రాణి తన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుని అత్యంత సంతృప్తితో తిరిగి తన దేశానికి పయనమైంది. యేసు ఇలా అన్నాడు, తీర్పు దినమున షేబా రాణి ఈ తరమును ఖండించుటకు లేచును, ఎందుకంటే ఆమె సొలొమోను రాజు కంటే దేవుని గొప్పతనాన్ని ప్రకటించింది. కానీ ఈ తరం.
సొలొమోను రాజు.